Hi everyone, welcome back to our channel Lowkhya's Collections. ఈరోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ పట్టులో ఉప్పాడ పట్టు. Hi everyone, welcome back to our channel Lowkhya's Collections. ఈరోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఇవన్నీ కూడా ఉప్పాడ సాఫ్ట్ పట్టు శారీస్ విత్ కంచి బోర్డర్తో వస్తున్నాయండి. మన శారీ మొత్తం కూడా వర్క్ వస్తుంది. మన క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా మంచి క్లాత్ వచ్చిందండి. ఈ శారీ చాలా డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. డిజైన్ ప్రతి డిజైన్ కూడా మనకి శారీ ఎండింగ్ దాకా వస్తుందండి. డిజైన్ ఒక్కొక్కసారి మీకు ఎలా ఉన్నాయి ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు శాంపిల్కి ఒక 2 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మనకి శారీస్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. క్లాత్ ఎక్సలెంట్ క్లాత్ వచ్చిందండి ఈ శారీ. ఒకసారి చూడండి, మనకి KANCHI బార్డర్ వస్తుందండి. KANCHI బార్డర్ వచ్చి మనకి పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి మిజంతా కలర్ వచ్చి మొత్తం గోల్డ్ వీవింగ్తో వస్తుందండి జరీ. మీకు అలాగే ఇంకొక శారీ కూడా చూపిస్తాను, అది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి మనకి. అది చూడండి, ఇది ఈ కలర్ వచ్చి మనకి mehndi green with pink combination వచ్చిందండి. చూడండి, మన శారీ మొత్తం కూడా మనకి మెహందీ గ్రీన్ వస్తుందండి. శారీ మొత్తం మెహందీ గ్రీన్ వచ్చి పళ్ళు బ్లౌజు మనకి డార్క్ పింక్ వస్తుందండి, విత్ కంచి బార్డర్తో వస్తుందండి. ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి 4000 3500 అలా సేల్ చేస్తున్నారు. మనం కేవలం ఇవన్నీ కూడా మనకి 2200 రూపాయలు మాత్రమే. ఇందులో తక్కువ కూడా ఉన్నాయి, ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు పంపిస్తాను. ఒకసారి మీరు ఏ సారీ కావాల్సిన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేస్తే ప్రతిసారి కూడా మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుందండి. ఇందులో ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కలర్ వచ్చి మనకి మెజంతా కలర్ వస్తున్నామండి. ఈ శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. మనకి ఇదంతా మనకి మెజంతా కలర్ వస్తుందండి. మనకి శారీ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ అనేది ఎలా వస్తుందో. మనకి శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి, కంటిన్యూగా వర్క్ వస్తుంది. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఎటువంటి ఏముండవు. మొత్తం కూడా శారీ చూసారా, మొత్తం కూడా మనకి మెజంతా కాంబినేషన్ వచ్చి శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ వీవింగ్తో వస్తుందండి, విత్ కంచి బార్డర్తో వస్తుందండి. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. ఈ శారీ కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, మీకు ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. మీకు వీడియోలో కనుక మీకు క్లారిటీగా రాకపోతే మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా ప్రతిదీ కూడా మీకు ఫోటో పంపిస్తానండి. మీకు ఒకవేళ మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేయమన్నా నేను వీడియో కాల్ మీకు అవైలబుల్గా ఉంటుందండి. మీకు అందులో ఎటువంటిది ఉండదు. ఈ కలర్ చూడండి, ఇది మనకి సపోటా కలర్ వచ్చింది. సపోటా కలర్కి డార్క్ అనేది మనకి డార్క్ లక్స్ గ్రీన్ అనేది మనకు పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను, శారీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూసారా, మనకి శారీ మొత్తం కూడా మనకి డార్క్ సపోటా వచ్చి మనకి మన పళ్ళు బ్లౌజ్ కూడా మనకి డార్క్ లక్స్ గ్రీన్ అనేది వస్తుందండి. ఇది మొత్తం శారీ మొత్తం కూడా కంటిన్యూ వర్క్ వస్తుందండి. ఇది లాస్ట్ వరకు కంటిన్యూగా బుటీస్ రన్ అవుతూ వస్తుంది. లోపల దూరం దూరంగా ఉండడం కూడా అటువంటిది ఏముండదు. ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ సాఫ్ట్ పట్టు విత్ కంచి బార్డర్ శారీస్ అండి. ఇది ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. మీకు ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేశానండి. ఇది చూడండి, ఇది మనం ఫస్ట్లో చూసాం కదండి మెహందీ గ్రీన్. ఈ శారీ కూడా మనకి చాలా ట్రెండింగ్లో ఉంటుందండి కలర్ ఎప్పుడు కూడా మనకి. చూడండి ఒకసారి మీకు శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను. చూసారా, మనకి శారీ మనకి పళ్ళు వచ్చి మనకి డార్క్ పింక్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి మెహందీ గ్రీన్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం కంటిన్యూగా బుట్టీస్ విత్ స్టైప్ డిజైన్తో వస్తుందండి. మొత్తం శారీ మొత్తం కూడా ఎండింగ్ వరకు వర్క్ వస్తుంది. ఇందులో కూడా ఈ శారీ కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. మనకు మార్కెట్లో ఇది 3500 4000 అలా సేల్ చేస్తున్నారు. మనం కేవలం వేవర్స్ ప్రైస్లో మాత్రం కేవలం మనం 2200 రూపాయలు మాత్రమే ఇచ్చేస్తున్నామండి ఈ శారీ. ఇది చూడండి, ఇది ఈ శారీ వచ్చి మనకి చంద్రకాంత్ వస్తుందండి. చూసారా, కాంబినేషన్ కూడా మనకి డార్క్ గ్రీన్ విత్ చంద్రకాంత్ కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను, మీకు శారీ అనేది ఎలాగ వస్తుంది అనేది చూసారా. మనకి మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్ వచ్చి డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజు వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. ఇది కూడా మొత్తం శారీ ఎండింగ్ దాకా వర్క్ వస్తుంది. ఇది కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే అండి. ఇందులో మనకి నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి చాలా మంచి కాంబినేషన్ వచ్చిందండి. అది కూడా చూద్దాం మనకి శారీ అనేది ఎలాగ వస్తుందో. ఇది చూడండి, ఇది లైట్ కలర్ విత్ డార్క్ పళ్ళు వచ్చిందండి. మంచి కాంబినేషన్ వచ్చిందండి శారీ కూడా. ఇది చూడండి ఒకసారి ఓపెన్ చేస్తాను, మీకు శారీ అనేది ఎలాగ వస్తుందో. మనకి శారీ చూడండి ఒకసారి చూసారా, మొత్తం శారీ కూడా మనకి చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. డార్క్ పింక్ వచ్చింది. ఇది అలా సపోర్ట్ కదా, అలాగని మనకి ఇది కొద్దిగా పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చిందండి. కలర్ కూడా మంచి కాంబినేషన్లో వచ్చింది మనకి. ఈ శారీ కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే. ఇందులో వేరు వేరు కలర్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే ఒకసారి నాకు ఫొటోస్ పంపించమన్నా మీకు పంపిస్తానండి. ఇందులో ఇది చూడండి, ఇది వచ్చి మనకి డార్క్ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను, మీకు శారీ అనేది ఎలా వస్తుందో చూసారా. మొత్తం శారీ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చి డార్క్ పింక్ వచ్చి మనకి శారీ మొత్తం డార్క్ గ్రీన్ విత్ బుటీస్ కాంబినేషన్తో మొత్తం శారీ మొత్తం కూడా మనకు రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే అండి. ఇందులో కూడా ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. మీకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు కొన్ని శారీసే చూపిస్తున్నాను. మీకు ఏ శారీ కావాలన్నా ఇంకా ఒకసారి నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు తప్పకుండా ఆ ఫొటోస్ అన్నీ మీకు షేర్ చేస్తానండి. ఒకసారి నాకు మెసేజ్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. నెక్స్ట్ వచ్చి మనకి peacock blue with dark pink combination అండి. ఇది ఈ శారీ కూడా మనకి చాలా మంచి కాంబినేషన్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి డార్క్ పింక్. మనకి శారీ మొత్తం కూడా మనకి పికాక్ బ్లూ వచ్చి స్ట్రైప్ డిజైన్ విత్ బుటీ కాంబినేషన్తో వస్తుంది, సిల్వర్ వీవింగ్తో వస్తుంది శారీ కూడా. ఇది కూడా మనకి చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ కూడా. ఇది కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మనకి ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు, మంచి మంచి కాంబినేషన్లో ఉన్నాయండి శారీస్ కూడా. మంచి మంచి డిజైన్, క్లాత్ మాత్రం చాలా స్మూత్గా వచ్చిందండి. క్లాత్ మెయిన్ క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా మనకి మెహందీ గ్రీన్లోనే డిఫరెంట్ డిజైన్ అండి. మనకి కలర్స్ ఏమి ఉండొచ్చు కానీ డిజైన్స్ మాత్రం మనకి చాలా డిఫరెంట్గా వచ్చినాయి డిజైన్స్. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మీకు కలర్స్ ఏం వచ్చినా మాత్రం డిజైన్ మాత్రం మారిపోద్దండి. మనకి శారీ డిజైన్ బట్టి మాత్రం కూడా మనకి శారీ లుక్కే మారిపోద్దండి. ఇందులో బుటీ కాంబినేషన్ వస్తే ఒక లుక్ వస్తుంది, ఇలా స్ట్రైప్ డిజైన్ వచ్చి బుటీ కాంబినేషన్ వస్తే ఒక లుక్ వస్తుందండి. డిజైన్ బట్టి కూడా మనకి టోటల్లీ శారీ లుక్ మారిపోతుందండి. మన పళ్ళు చూసారా, యాజ్ యూజువల్గా మనకి డార్క్ పింక్ ఇచ్చారండి శారీ కూడా. ఇది కూడా మనకి మెహందీ గ్రీన్ అయితే చాలా శారీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి, చాలా శారీస్ ఉన్నాయండి. ఇవే కదా, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మన నెక్స్ట్ కలర్ వచ్చి సపోటా కలర్ అండి. కలర్ కూడా మనకి చాలా బాగా వచ్చిందండి, చాలా మంచి కాంబినేషన్ వచ్చింది కలర్. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి, సపోటా కలర్ వచ్చిందండి. ఎలా వస్తుంది అనేది మీకు కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి శారీ కూడా. ఇది ఒకసారి చూడండి. ఇది మన నెక్స్ట్ కాంబినేషన్ వచ్చింది సపోటా కలర్ వచ్చిందండి. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాను, ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. ఇది సపోటా విత్ లక్స్ గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ మనకి లక్స్ గ్రీన్ వచ్చి సపోటా కలర్తో మొత్తం శారీ మొత్తం కూడా మనకి బుటీస్తో రన్ అవుతూ వస్తుందండి. మనకి పళ్ళు చూసారా, మనకి డార్క్ లక్స్ గ్రీన్ అనేది వచ్చింది. మనకి KANCHI బార్డర్ కూడా మనకి సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి శారీ. ఇది కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి 3500 4000 సేల్ చేస్తున్నారు. మనకు కేవలం ఇదన్నీ కూడా 2200 రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ ఏముండవు. ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేస్తున్నాను. మెహందీ గ్రీన్లో ఇది బుటీస్ డిజైన్, రుద్రాక్ష డిజైన్లో వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ కూడా ఇది. మనకు ఒకసారి శారీ అనేది ఓపెన్ చేస్తున్నాను, ఎలా వస్తుంది అనేది.
ఇదిగో శారీ చూసారు మనకి. ఇది కూడా మనకి డార్క్ లక్స్ గ్రీన్లో వచ్చి మనకి మెహందీ గ్రీన్తో మొత్తం రుద్రాక్ష విత్ పికాక్ డిజైన్స్తో బుటీస్ వస్తుందండి. విత్ కంచి బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చిందండి బార్డర్ కూడా. ఇది కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా మనకి ఎటువంటి డిజైన్స్ ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. మీకు ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మీకు ప్రతిదీ కూడా మీకు కలర్స్ మాత్రం ఇందులో మీకు ఫొటోస్ పెడతానండి. ఇది చూడండి, ఇది కూడా మనకి dark green with pink combination వచ్చిందండి. చూసారు, ఇది కూడా మనకి డార్క్ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో వచ్చి మొత్తం శారీ కూడా dark green with pink, dark pink combination వచ్చిందండి మనకి. ఇది కూడా స్ట్రైప్ డిజైన్ వచ్చి మొత్తం కూడా మనకి బుటీ స్టైల్ అనేది మనకి మొత్తం శారీ మొత్తం రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే. ప్రతి కలర్ ఓపెన్ చేస్తున్నాను. మీకు సేమ్ కలర్లో సేమ్ డిజైన్ రాకపోయినా కలర్ మాత్రం సేమ్ వస్తుందండి. డిజైన్ మారినా మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి ఇందులో. ఒకే కలర్లో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. ఇది కూడా, ఇది చూడండి, ఇది మొత్తం మనకి బిస్కెట్ కలర్ వచ్చిందండి. కానీ కలర్ మాత్రం మనకి బిస్కెట్లు అనిపించి చాలా డిఫరెంట్గా ఉండింది కలర్. సిల్వర్ వీవింగ్తో వచ్చి మొత్తం కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి. ఇదిగోండి చూసారా, మనకి శారీ మొత్తం కూడా మనకి శారీ అనేది ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నాను. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చి మొత్తం శారీ మొత్తం కూడా ఎండింగ్ వరకు వస్తుందండి. వర్క్ మనకి లోపలికి వెళ్ళిన తర్వాత వర్క్ తగ్గడం గట్రా ఏమి ఉండదు, ఎండింగ్ దాకా కంటిన్యూ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చి మనకి చూడండి, చాలా డిఫరెంట్గా ఉందండి కలర్ కూడా మనకి. చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, మంచి కాంబినేషన్లో వచ్చిందండి కలర్ ఇది. చూడండి ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను. కలర్ మాత్రం ఎక్సలెంట్ కలర్ వచ్చిందండి. ఇది మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ మాత్రం చాలా బాగుందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ మనకి డైరెక్ట్గా అయితే మాత్రం చాలా మంచి కాంబినేషన్ వచ్చిందండి కలర్ చూడండి. ఇది కూడా కేవలం మనకి 2200 రూపాయలు మాత్రమే అండి. మంచి కాంబినేషన్ వచ్చిందండి కలర్. ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఇదే సేమ్ పీస్ మనకి 4 పీసెస్ ఉన్నాయండి, సేమ్ కలర్ సేమ్ డిజైన్తో మనకి మంచి కాంబినేషన్లో వచ్చిందండి సారీ ఇది. ఇది కూడా మనకి 2200 రూపాయలు మాత్రమే. మనం చూడండి, ఇది వచ్చి మనకి peacock blue with maroon combination వచ్చిందండి. ఈ శారీ కూడా మనకి మెరూన్ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఒకసారి ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను, మనకు శారీ అనేది ఎలా వస్తుంది అనేది.
ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి మెరూన్ కాంబినేషన్లో వచ్చి శారీ మొత్తం డిజైన్తో ఇలా మొత్తం బుటీస్తో రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 2200 రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు, మంచి మంచి కాంబినేషన్స్తో వచ్చేయండి శారీస్ అన్నీ కూడా. ఇది కూడా మనకి 2200 రూపాయలు మాత్రమే అండి. మీకు మార్కెట్లో ఇదైతే మనకి 3500, 4000 అలా సేల్ చేస్తున్నారు. మనం కేవలం వేవర్స్ ప్రైస్ మాత్రం 2200 రూపాయలు మాత్రమే. ఇది కూడా మంచి కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది కూడా మనకి సపోటా కలర్లోనే లైట్ కాంబినేషన్ వచ్చిందండి. చూసారా, మన కాంబినేషన్ కూడా చాలా మంచిగా వచ్చింది. మొత్తం ఇది బుటీ స్టైల్లో రన్ అవుతూ వస్తుందండి. కాంబినేషన్ మంచిగా వచ్చింది, బుటీ స్టైల్తో రన్ అవుతూ వస్తుంది. విత్ డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చి వస్తుందండి. రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి మనకి ఎప్పుడు కూడా మనకి హ్యాండ్లూమ్లో ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి హ్యాండ్లూమ్లో ఎప్పుడు కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వీవింగ్ అవుతుందండి. బ్రోకెట్ బ్లౌజ్ అనేది హ్యాండ్లూమ్లో వీవింగ్ కాదండి. ఇవే కాదండి, ఇందులో వేరే మోడల్స్ ఉన్నాయి, వేరే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.